స్వచ్ఛత హీ సేవ 2025 కార్యక్రమంలో భాగంగా హుస్నాబాద్ పురపాలక సంఘం కమిషనర్ టి మల్లికార్జున ఆధ్వర్యంలో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి వెళ్లే దారిలో డ్రైనేజీ పక్కన ఉన్నటువంటి పిచ్చి మొక్కలను శ్రమదానం కార్యక్రమంలో తొలగించడం జరిగింది. అనంతరం బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ నుండి నెహ్రూ చౌరస్తా వరకు స్వచ్ఛతపై స్లోగన్స్ చేస్తూ స్వచ్ఛత ర్యాలీ నిర్వహించి మరియు స్వచ్ఛత ప్లెడ్జ్ చేయడం జరిగింది. కమిషనర్ మాట్లాడుతూ పట్టణ ప్రజలందరూ వారంలో 2 గంటలు స్వచ్ఛతకు కేటాయించాలని, మీ ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా చేసుకోవాలని, సీజనల్ వ్యాధులు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, హుస్నాబాద్ పట్టణాన్ని స్వచ్ఛ పట్టణంగా మరియు స్వచ్ఛతలో ముందు ఉంచాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో incharge manager Sampathrao, sanitary inspector Bala Ellam, ADMC Santosh Mata, incharge RI Prasad, C1 section Shankar, పర్యావరణ అధికారి రవికుమార్, వార్డు ఆఫీసర్లు, మెప్మా రిసోర్స్ పర్సన్స్, జవాన్లు, శానిటేషన్ సిబ్బంది మరియు వాటర్ సప్లై సిబ్బంది పాల్గొన్నారు.
భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భారత మాతకు బానిస సంకెళ్ళ నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం 100 గంటలు అనగా ప్రతి వారం 2 గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను. నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను. పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబము, మా వీధి, మా గ్రామము మరియు నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉండేలా చూస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండడానికి దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చేయరు, ఇతరులను చేయనివ్వరు అని నమ్ముతున్నాను. దృఢ నమ్మకంతో ఈ స్వచ్ఛ భారత్ సందేశాన్ని వీధి వీధిన, గ్రామ గ్రామాన అంతటా ప్రచారం చేస్తాను. నేను ఇప్పుడు తీసుకున్న ప్రతిజ్ఞ మరో 100 మంది ప్రజలు తీసుకునేలా ప్రోత్సహిస్తాను. వారు కూడా నాలా 100 గంటలు స్వచ్ఛత కొరకు కేటాయించేలా ప్రయత్నిస్తాను. స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని స్వచ్ఛందంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. జై స్వచ్ఛ భారత్, జై.